Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ ఊరగాయ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మామిడికాయ ఆవకాయకి కావాల్సిన పదార్థాలు కొలతలతో సహా పక్కా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కావాల్సిన పదార్థాలు మామిడికాయలు, కారం, ఆయిల్, సాల్ట్, జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి, ఆవపిండి, వెల్లుల్లి. మామిడికాయలు తీసుకొని కడుక్కోవాలి. కడుక్కొని క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత ముక్కల్ని కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఎప్పుడు కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఊరగాయకి కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక సంవత్సరం వరకు మనం ఊరగాయ నిలవ పెట్టుకోవాలి అన్నా కూడా ముక్కలు మెత్తపడకుండా చాలా బాగుంటాయి. అందుకోసం మామిడికాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోండి. మామిడికాయలన్నింటినీ ఇలాగే ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మామిడికాయలు తీసుకొని ఊరగాయ పెడుతున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీకి సరిపోయేంత క్వాంటిటీ కొలతలతో సహా చెప్తాను. మామిడికాయలన్నింటినీ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ హాఫ్ కేజీ మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలకి పట్టేటట్టు సాల్ట్ ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం, నేను హాఫ్ కేజీ క్వాంటిటీకి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆవపిండి ట్వంటీ గ్రామ్స్, జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఆయిల్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ హాఫ్ కేజీకి సరిపడినంత క్వాంటిటీ మాత్రమే చెప్తున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి వెల్లుల్లి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ ముక్కలకి పట్టేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ పల్లి నూనె వాడాను. పల్లి నూనె వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆవకాయకి. ఆవపిండి ఇంతకుముందు వేసి కొంచెం మిగిల్చి పెట్టిన పిండి కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను ఊరగాయ ఈవినింగ్ చేశాను ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ మళ్ళీ చూపిస్తాను. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఊరగాయ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మామిడికాయ ఊరగాయ చాలా బాగా వచ్చింది.
ఇది ఒక సంవత్సరం అయినా అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు మెత్తపడకుండా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదే కొలతలతో మీరు పక్కా ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ క్వాంటిటీకి చెప్పాను. మీరు వన్ కేజీ చేసినా, రెండు కేజీలు చేసినా, ఎన్ని కేజీలు చేసినా ఇదే క్వాంటిటీ ఎక్కువ చేసుకొని చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఆవకాయ ఉంటే రైస్లో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన తెలుగు వారికి ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ఆవకాయ ఉంటే అసలు ఏమైనా కూరలు లేనప్పుడు కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.